MBBS in just 16 lakhs Kyrgyzstan Central America Russia Georgia Orbit Global Education ఆయన ఇంకొక మంచి లక్షణం ఏంటంటే అవుట్ డోర్ షూటింగ్ ఎల్లర్ అనుకో ఎల్లిన తర్వాత షార్ట్ గ్యాప్ వస్తది ఓకే ఆ గ్యాప్ వచ్చినప్పుడు ఏం చేస్తారంటే మీ సార్ మీకు ఒక షార్ట్ 1 అవర్ పట్టుద అన్నార అనుకో మా మళ్ళీ ఇంటికి వెళ్ళ రాలేరు ఓకే రాలేనప్పుడు ఏం చేస్తారంటే కార్ తీసుకుంటారు కార్ తీసుకొని అలా ఆ చుట్టుపక్కలన్నీ అబ్జర్వ్ చేస్తారు ఓకే అబ్జర్వ్ చేసి ఓ ఇది ఏ ప్లేస్కి ఎంత దూరం ఉంది సిటీకి ఎంత ఉంది ఓ ఇది మనం తీసుకున్నా పర్లేదు లేకపోతే వేరే వాళ్ళకి చెప్పినా పర్లేదు అనుకుంటే లిస్ట్ తీసుకొని తర్వాత వాళ్ళ బాబును మా అన్నయ్య గారు అన్నయ్య గారి దగ్గర చేస్తున్నారు గా అలా వాళ్ళకి పంపిస్తారు పంపించి ఆ అబ్జర్వేషన్ చెప్పిన తర్వాత అందరూ ఓకే అన్న తర్వాత అవసరం ఉంటే ఆ బిట్ తీసుకుంటారు వేరే పక్క ఆర్టిస్టులు కూడా జయసారికి అన్న చెప్పిన ఇంకా ఎక్కడ చెప్పినా అలా ఇంకా ఈ ప్లేస్లే కదా చాలా ప్లేసులు ఆయన ఫలానా అది ఫ్యూచర్లో డెవలప్ అవుద్ది అంటే ఎందుకు కూడా అలా చెప్తారంటే సిటీలో ఇప్పుడు టీ నగర్ ఉంది మద్రాసులో అందరికి గిన్నారాల్లో కొనలేరుగా ఇప్పుడు పలానప్పుడు ఇప్పుడు ఎయిర్పోర్ట్ తాంబరం అని ఇప్పుడు అక్కడ కొంచెం తక్కువ ఉంటాయి ఇప్పుడు మీకున్న ఇన్కమ్ అక్కడ అక్కడ ప్రిపేర్ చేసానుకో పది సంవత్సరాల తర్వాత అయినా మీకు ఉపయోగపడతాయి అందుకని అలా ఆ ప్లేస్లోకి వెళ్ళినప్పుడు నీ దగ్గర ఉన్న అమౌంట్ కి ఉన్న ఈ ప్లేస్ లో పలానా ప్లేస్ ప్లేస్ తో సహా ఒకసారి ఆయనే చెప్పేవారు దాన్ని కొంతమంది వెళ్ళి చూసుకొని తీసుకున్న వాళ్ళు ఉన్నారు సక్సెస్ అయ్యి బ్రహ్మాండంగా ఉన్న వాళ్ళు ఉన్నారు మా రిలేషన్స్ లో ఉన్నారు బయట నాకు తెలిసినప్పుడు ఉంటారు కోదండరామరెడ్డి గారికి ఇప్పటికీ ఆ మాత్రం ఆస్తులు ఉన్నాయంటే దానికి బాబాయ్ కారణం అని ఆయన కూడా చెప్తూ ఉంటారు అవును అదీ నిజమే యాక్చువల్గా అయితే ఇప్పుడు మళ్ళీ సినిమా పరంగా వచ్చినప్పుడు ఫస్ట్ మధుసూదన్ గారి దగ్గర కోదండ్రెడ్డి గారు సోమరావు గారు ఈ వేరే మన్ని కానీ మనుషులు మారాలు కలిసి పనిచేశారు అలా ఓకే సోనరావు గారు ఫస్ట్ ఇచ్చిన డైరెక్టర్లో రాఘేంద్ర గారు బాబు సినిమాకి అవకాశం ఇచ్చారు అలానే రెడ్డి గారికి రెడ్డి గారికి బా మన మిస్టర్ విజయ్ అవకాశం ఇచ్చారు కానీ కోదండరావర్ రెడ్డి గారిది మిస్ మిస్టర్ విజయ్ కొంచెం లేట్ అయింది రాఘేంద్ర గారు బాబు రిలీజ్ అయ్యి కొంచెం పర్లేదు ఈ ఆయన అవకాశం ఇచ్చిన ఫస్ట్ డైరెక్షన్ అవకాశించిన వాళ్ళు వీళ్ళిద్దరు బాగా సక్సెస్ అయ్యారు అలానే పైకి వస్తున్నప్పుడు రెడ్డి గారికి నువ్వు అప్ కమింగ్ లో పైకి వస్తున్నావు కాబట్టి చక్కగా పలానా చోట పలానా చోట కొనుక్కొని చెప్పడం రెడ్డి గారు చాలా మనం ఉంటాం ఓకే అంటే శోభన బాబు గారు ఎప్పుడైతే రిటైర్మెంట్ తీసుకున్నారో ఆ తర్వాత కూడా ఆయనకు సినిమా ఛాన్సులు చాలానే వచ్చాయని సుమన్ గారి క్యారెక్టర్ అది శ్రీ వెంకటేశ్వర స్వామి క్యారెక్టర్ వచ్చినప్పుడు కూడా ముందు అడిగింది శోభన్ బాబు గారిని అని అంటూ ఉంటారు నిజమే అతడులో నాజర్ క్యారెక్టర్ అడిగారని తర్వాత ఈ అన్నమయ్యలో వేంకట స్వామి క్యారెక్టర్ అడిగారని మాకు కూడా తెలుసు అయితే నేను ఆయన చేయను అన్నారు అని తెలిసింది తర్వాత నాకు ఉన్న నేను వెళ్ళినప్పుడు ఒకసారి అన్నగారు మీరు కృష్ణుడు క్యారెక్టర్ వేశారు అసలు సంపూర్ణ రామాయణం చేయటమే మీరు ఎన్నో జన్మల పుణ్యం అని నేను అనుకునే చిన్నప్పుడు అలాంటి సంపూర్ణ రామాయణంలో రాముడికి వేశారు కురుక్షేత్రంలో కృష్ణుడు వేశారు వెంకటేశ్వరస్వామి కూడా చేస్తే బాగుండేదేమో మీకు వచ్చిన అవకాశాన్ని మీరు వద్దన్నారు ఏంటి నాకు ఉన్న సంవత్సరంతో అడిగారు అడిగితే ఆయన ఏమన్నారంటే మనం వద్దు అనుకున్నాం అమ్మా రిటైర్ అయిపోయాం ప్రశాంతంగా ఈ జీవితాన్ని ఇలా ఫ్యామిలీ లైఫ్లో గడుపుతున్నాను ఈ ప్రాపర్టీ సైజ్ చూసుకుంటూ మళ్ళీ మనం ఎంటర్ అయ్యి మళ్ళీ సినిమాలు చేయడం ఎన్ని వద్దు అనుకున్నాను కాబట్టి నన్ను హీరోగా ఒక రెండు వందల యాభై సినిమాలు రెండు సినిమాల్లో కొన్ని సినిమాల్లో హీరోగా చూశారు ఇక అలానే చూడాలనుకున్నాను నేను ఆ హీరోగానే రిటైర్ అయిపోతాను అనుకున్నాను అందుకని నాకు రాజేంద్ర వాళ్ళు ఆఫర్ ఇచ్చినా కూడా దాన్ని నేను నిర్ణయం తొందరగా తీసుకువెళ్ళిపోయాను అన్నారు కానీ ఆయన అలా అన్నా కూడా మా మనసులో మాత్రం బాధగానే ఉంటుంది వెంకటేశ్వర వేస్తుంటే బాగుండేదేమో గారు బాగా చేశారు సినిమా సూపర్ హిట్ అయింది దాని గురించి మనం మాట్లాడేది ఏం లేదు కానీ మా ఆయన ఫ్యాన్స్ కి కానీ లేకపోతే ఒకే ఊరు వాళ్ళం కానీ మాత్రం అప్పుడు శోభన బాబు గారు నిజంగా అందానికి ప్రాముఖ్యత ఇచ్చేవారు అని అంటారు ఎంతవరకు అనుకోవచ్చు అంటే నా అందాన్ని నన్ను అలానే వాళ్ళ మనసులో గుర్తు పెట్టుకునివ్వండి ఇలా వద్దు అని చెప్పేసి అక్కడ అందుకే రిటైర్మెంట్ తీసుకున్నారు అంటారు ఎంతవరకు నిజం అది ఎందుకంటే ఆయన ఇద్దరు హీరోయిన్ సినిమాలు ఎక్కువ చేస్తారు ప్లస్ పబ్లిక్ లో లేడీస్ కానీ ఎవరైనా ఉంటారంటే సౌండ్ బాబు మంచి అందగాడే అంటారు ఇప్పుడు ఆ అందగాడన్న దీన్ని మనం మేకప్ లో కానీ విగ్గులో కానీ లో కానీ మెయింటైన్ అయిపోతే అరే ఎలా అయిపోయాడు అంటారు ఆ సౌండ్ బాబు అనుకుంటారని ఒకవేళ వేరే రకంగా చూసినా నన్ను అలా చూసిన వ్యక్తులు ఎలా అనుకుంటారనే ఉద్దేశం ఆయన భావన ఎక్కువ ఉండేది అందుకని ఒక హీరోగానే మనం చేసాము హీరోగానే రిటైర్ అయిపోతాం మళ్ళీ క్యారెక్టర్గా మనం వద్దు ఏదైనా సరే ఏ సినిమా చేసినా ఆల్మోస్ట్ మనం హీరో చేయనప్పుడు క్యారెక్టర్ ఆర్టిస్ట్ గానీ అంటారని ఇక ఆయన ఉద్దేశంతో అందాన్ని ఉన్న అందాన్ని కాపాడుకుంటూ ఎక్కడన్నా ఒకసారి బయటకు వెళ్తే అక్కడ ఎవరో ఒక అయిపోతున్నారండి అన్నందుకు బాగా ఫీల్ అయ్యారని తర్వాత పది సంవత్సరాల పాటు ఇంట్లో నుండి బయటకి రాలేదు ఇంట్లోనే ఉండిపోయారని అంటూ ఉంటారు అయితే అదేం లేదు జనరల్ గా బయట రిలేషన్స్ కానీ మా ఊరు వచ్చినప్పుడు కానీ పెళ్లి ఆయన మాక్సిమం వితౌట్ మేకప్ అంటే అక్కడ ఎవరన్నా ఫ్యాన్స్ సడన్ గా చూసి అంటా ఉంటారు కదా అలా అనుకుంటారు అయితే ఇంకోటి ఏదన్నా మ్యారేజ్ ఫంక్షన్ గానీ ఎక్కువ వెళ్తానికి ఎందుకు ఇష్టపడేరు అంటే అక్కడ పెళ్లి ఇంపార్టెంట్ ఫంక్షన్ ఇంపార్టెంట్ హీరోగా నేను గెప్పని వచ్చాను అది మర్చిపోయి అందరూ చుట్టూ ఉంటారు కాబట్టి చాలా మోస్ట్ ఇంపార్టెంట్ తప్ప కొన్ని మ్యారేజ్ చేసేవారు ఆయన ముందే చెప్పేవాళ్ళు నేను ఆశీర్వదిస్తాను ఇక్కడ నుంచి కానీ రావటం అనేది అని ఇబ్బంది ఉంటది అని చెప్పి చెప్పేవారు బాగా ఇంపార్టెంట్ మ్యారేజ్ మాత్రం ఫంక్షన్ వెళ్ళేవాళ్ళు శోభన్ బాబు గారు ఎక్కువగా ఒంటరిగా ఉండడానికి ఇష్టపడతారు అంటారు ఒంటరి అనేది ఏం లేదు ఇంటి దగ్గరికి వచ్చిన తర్వాత సినిమా విషయాలు ఎక్కువ మాట్లాడరు ఇప్పుడు యాక్చువల్గా ఆయనతో కూడా ఏమైందంటే మైలవార్లో చదువుకునేటప్పుడు ఒక హిందీ మాస్టర్ ఉండేవారు ఆ మాస్టర్ ఏంటంటే నువ్వు బాగున్నావు గా ట్రై అయ్యి ఆర్టిస్ట్ అవుతావు అని చెప్పారనమాట అది ఆయనకి మైండ్లో ఉంది అప్పుడు ఆయన ఈయన సక్సెస్ అయిన తర్వాత ఆయన రిటైర్ అయ్యారని తెలుసుకొని ఆయన్ని ఇంటికి పిలిపించుకున్నారు అప్పుడు రిటైర్ మాస్టర్ కూడా ఏం చేయలేరు కదా ఊర్లో నా దగ్గర ఉండి మనం అలా సినిమాలు కాటికి వెళ్తూ ఉందాం అని చెప్పి ఆయనే కొంత అమౌంట్ ఇచ్చి ఇల్లు ఇచ్చి రెస్పెక్ట్ ఇచ్చి ఆయన తీసుకున్నారు అలానే ఇంకా రెడ్డి గారు నాకు అతను ఉండేవాళ్ళు ఆయన డైరెక్షన్ డిపార్ట్మెంట్లో ఉండి సోనబు గారు స్టార్టింగ్లో కొంత హెల్ప్ చేశారంట తర్వాత ఆయన ఆర్థిక పరిస్థితి కూడా తెలుసుకొని మనవాడు సక్సెస్ అవ్వలేదు అని చెప్పి అతన్ని కూడా తీసుకొచ్చి అతనికి కొంత అమౌంట్ ఇచ్చి అతనికి రూమ్ ఇచ్చి ఆయనతో కూడా ఉంచుకునేవాళ్ళు అవి ఏంటంటే వీళ్ళిద్దరు విషయాలు ఏంటంటే వీళ్ళు ముగ్గురు కంపల్సరీ కార్లో వెళ్తారు కదా వెళ్ళినప్పుడు పక్కకి వెళ్ళి బయటకు వెళ్ళిపోయి ఓ పక్కన కూర్చొని ముగ్గురు చిన్ననాటి విషయాలు కానీ లేకపోతే ఊరి విషయాలు కానీ వాళ్ళ ఊరు విషయాలు వీళ్ళ ఊరు విషయాలు కానీ అయ్యే ఎక్కువ డిస్కస్ చేసేవాళ్ళు సినిమాకి సంబంధించిన ఏంటంటే డైరెక్షన్ డిపార్ట్మెంట్ వాళ్ళందరూ చూసుకుంటారు మనం ఎక్కువ డ్రెస్ అయ్యే పని ఉండదు అనే ఆలోచనతో ఆయన కొంచెం ఒంటరిగానే వీళ్ళతోనే కూర్చుంటారు అన్నమాట ఇవి ఇంపార్టెంట్ డైరెక్షన్ డిపార్ట్మెంట్ కానీ లేదా డైరెక్టర్ గారు కానీ ప్రొడ్యూసర్ కానీ వాళ్ళు కావాల్సినప్పుడు వాళ్ళు మాట్లాడుకుని వెళ్ళిపోతూ ఉంటారు సినిమాని గడప దగ్గరే వదిలేసి రావడం శోభన బాబు గారికి అలవాటు అంతేనమ్మ అంతే ఇంటి దగ్గర కూడా ఎక్కువ అసలు మాట్లాడారు ఏదైనా కొత్త ప్రొడ్యూసర్ అడ్వాన్స్ చేయడానికి వచ్చినప్పుడు లేకపోతే కొత్త డైరెక్టర్ స్టోరీ చెప్పడానికి వచ్చినప్పుడు అంటే కొత్త సినిమాకి కొత్త డైరెక్టర్ అంటే ఇప్పుడు రెడ్డి గారు చాలా సినిమా చేసి ఉంటారు మళ్ళీ కొత్త సినిమా ఆ కొత్త స్టోరీ కదా జస్ట్ అప్పుడు ఆ సమయంలో మాత్రమే ఇంటికి సంబంధించినప్పుడు ఇంటి దగ్గర జస్ట్ తెలుసుకుంటారు తెలుసుకుని గా ఏం చెప్తారంటే ప్రొడ్యూసర్ కూడా మీరు నా బిజినెస్ అవన్నీ డిస్ట్రిబ్యూటర్తో డిస్కస్ చేసుకుని మనం ఎంత బడ్జెట్ పెట్టగలం ఏంటి అని డిస్కస్ చేసుకొని మీరు ప్లాన్ చేసుకోండి ఓకే డైరెక్టర్ గారికి ఏం చెప్తారంటే ఈ స్టోరీ మా నా మీద నాకు ఎంతవరకు ఉపయోగపడుద్ది ఏంటి ఫర్దర్ గా ఈ సక్సెస్ కి మీరు ప్లాన్ చేసుకొని ఏమైనా చేంజెస్ ఉంటే చేసుకోండి అని అంతవరకే ఆయన చెప్తారు మిగతాదంతా అవుట్ లుక్ ఏ అంటారు అనమాట సంపాదించే ప్రతి రూపాయికి విలువ ఇవ్వాలి అని ఆయన ఎవరినైనా చూసి వీళ్ళు ఇలా అయిపోయారు మనం అలా అవ్వకూడదు అని ఎవరినైనా చూసి అనుకున్నారండి డెఫినెట్ ఫస్ట్ చెప్పారు కదా ఇప్పుడు మనం పేర్లు చెప్పాలంటే సావిత్రి గారు రాజనాల్ గారు ఇంకొంతమంది ఉన్నారు ఎండింగ్ లో వాళ్ళ ఇబ్బందులు మనకి కంపల్సరీగా తెలుసు కాబట్టి ప్లస్ ప్లస్ ఆయన పడిన కష్టం ఫస్ట్ తెలుసు ఇప్పుడు నేను ఇరవై కిలోమీటర్ల సైకిల్ మీద వెళ్ళి ఆ వంద రూపాయల కోసం రాలేదని బాధపడ్డారు వెళ్ళేటప్పుడు వెళ్ళి ఆనందం వచ్చినప్పుడు ఉండదు కదా ఇవన్నీ మైండ్ లో గుర్తు పెట్టుకొని మళ్ళీ ఎక్కడన్నా గ్యాప్ వస్తే మళ్ళీ ఒక రేంజ్ వెళ్ళిన తర్వాత మళ్ళీ గ్యాప్ వచ్చింది ఇంకా కష్టం రేంజ్ లో రాకముందు గ్యాప్ వచ్చినా మనకేం తెలియదు ఎవరికి తెలియదు ఒక రేంజ్ వచ్చి గ్యాప్ వస్తే ఆ కష్టాన్ని ఎలా భరించాలి అనే భయంతో ఏంటంటే మాక్సిమం ఆయన ఉన్న అవకాశాలు అలా వచ్చినాయి డబ్బు అలా ఉంది కాబట్టి ఎక్కడెక్కడ నైంటీ పర్సెంట్ సేఫ్లో పెట్టుకొని రిటర్న్స్ తీసుకోగలిగారు ఇది రిటైర్మెంట్ అయ్యానికి సో మామూలుగా వచ్చిన ప్రతి హీరోలు అప్పట్లో అయితే ఎన్టీఆర్ గారితో సహా రాజకీయాల్లోకో లేకపోతే ఇంక దేంట్లో అయినా వెళ్ళి ఇంట్రెస్ట్ చూపించి అక్కడ గెలిచిన వాళ్ళు నిలబడ్డ వారు ఉన్నారు ఈయన రాజకీయాల్లో కానీ అసలు ఇంక ఏ విషయం డైరెక్షన్ లో కానీ దేంట్లోకి ఎందుకని వెళ్ళలేదు ఆయన ఏమంటారంటే ఇప్పుడు నేను అనుకోండి ఆర్టిస్ట్ అయ్యాను భగవంతు అయ్యాను హీరోకి సక్సెస్ అయ్యాను దానికి సంబంధించి నేను దాన్ని ఎలా పికప్ చేసుకోవాలి ఏ క్యారెక్టర్ ఇస్తే ఏంటిది మనం ఆ స్టోరీ మంచి స్టోరీ ఎలా చేయాలి దాని గురించి ఆలో ఇచ్చేవాళ్ళు అనమాట ఇప్పుడు మనకి ప్రాపర్టీ విషయాల్లో కూడా హ్యాపీగా సెటిల్ అయిపోయాం ప్రశాంతంగా ఉన్నాం మనం ఇప్పుడు పొలికల్కి వెళ్ళామనుకోమా పొలిటికల్లో ఉన్న ఇబ్బందులు చాలా ఉంటాయి సినిమా ప్రొడ్యూసర్ అయ్యానుకో ప్రొడ్యూసర్గా ఉన్న ఇబ్బందులు చాలా ఉంటాయి ఇంక మనకి ఎందుకు అయ్యి ఇప్పుడు అది కొంతమంది ఇష్టపడతారు కొంతమంది ఇష్టపడరు సోన్ బాబు గారు యాక్చువల్గా ఏంటంటే ఆయనకి రిస్క్ ఇష్టం లేదు దాంతో ఇప్పుడు రిస్క్ ఎందుకు ఇష్టం లేదనేది కూడా నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్పగాను సక్సెస్ అనేది పర్సంటేజ్ తక్కువ ఉంటుంది కాబట్టి మళ్ళీ మనం రిస్క్లోకి ఎందుకు ఇప్పుడు ఎవరైనా చెప్పాక ఎంత కొత్త ప్రొడ్యూసర్ ఎవరైనా వచ్చినా కూడా ఆయన దగ్గర ఆయనతో సినిమా వచ్చినా కూడా నా మార్కెట్ ఎంత ఉంది ఏంటి బడ్జెట్ ఎంత పెట్టగలుగుతాం ఈ స్టోరీకి ఏ హీరో అయితే బెటర్ ఉంటుంది ఏ డైరెక్టర్ అయితే బెటర్ ఉంటుంది అన్ని జాగ్రత్తగా ఆలోచించుకుని తర్వాత నాకు అడ్వాన్స్ ఇవ్వండి అని చెప్పేవాళ్ళు ఎందుకు అలా చెప్పేవాళ్ళు అంటే తర్వాత సినిమా సౌనభతో సినిమా తీసాం అరే మళ్ళీ ప్లాప్ అయిందే మనం లాస్ అయిపోయామనే భయం ఆయనకి ఆయన గురించి అలా అనుకుంటారని కూడా ఉంటుంది